నమస్కారం, VS9 మీడియాకు స్వాగతం. భద్రాద్రి జిల్లా భద్రాచలంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వ వైఖరిపై మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు డాక్టర్ శంకర్ నాయక్ నిరసన దీక్ష చేపట్టారు. భద్రాచలం రామమందిరాన్ని తక్షణమే టెంపుల్ సిటీగా ప్రకటించాలని, 2000 కోట్లతో భద్రాచలం అభివృద్ధి చేయాలని, సెంట్రల్ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలని, ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలని, ఉత్తరాది అయోధ్య రాముడే బీజేపీ నాయకులకు దేవుడా, మా తెలంగాణ రాముడు దేవుడు కాదా అని ప్రత్యేక డిమాండ్లతో స్థానిక అంబేద్కర్ సెంటర్లో నిరసన దీక్ష చేపట్టారు.
సాధిద్దాం. వెంటనే. భద్రాచలాన్ని వెంటనే, భద్రాచలాన్ని వెంటనే, తక్షణమే టెంపుల్ సిటీగా ప్రకటించాలి. 2000 కోట్లతో భద్రాచలం అభివృద్ధి చేయాలి. సెంట్రల్ రైల్వే స్టేషన్ని ఏర్పాటు దిశగా కొనసాగించాలి. అలానే ఎయిర్పోర్టు ఏర్పాటు తక్షణమే చేయాలని, మరియు నాలుగు రాష్ట్రాల సరిహద్దులో ఉన్న భద్రాచలంలో తిరుపతిలో సిమ్స్ మాదిరిగా బిమ్స్ ఏర్పాటు చేయాలని కోరుచున్నాము. ముఖ్య డిమాండ్ అది. ఉత్తరాది అయోధ్య రాముడే బీజేపీ నాయకులకు దేవుడా, మా తెలంగాణ రాముడు దేవుడు కాదా అని ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు కేసీఆర్ 100 కోట్లు ఒకసారి ప్రకటించారు, మరోసారి 1000 కోట్లు ప్రకటించారు. కానీ ఇప్పటిదాకా ఎటువంటి బడ్జెట్లో పెట్టింది లేదు, మాకు వచ్చిన ఒక రూపాయి దాఖలు లేవు. దయచేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ జిల్లా వాసులందరూ, గ్రామీణ ఏజెన్సీల ప్రాంత వాసులందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ముఖ్యంగా మన డాక్టర్ శంకర్ నాయక్ గారు కేంద్ర ప్రభుత్వ వైఖరిపై నిరసన దీక్ష చేపట్టడం, ఎందుకంటే మనకు కావాల్సింది రావాల్సింది ఇప్పటిదాకా ఏ ఒక్కటి కూడా ఇవ్వకపోవడం, దానికి ముఖ్య కారణంగా ఈరోజు నిరసన దీక్ష చేపట్టడం జరిగింది.
ఈరోజు భద్రాచలాన్ని టెంపుల్ సిటీగా మార్చాలని సీనియర్ కాంగ్రెస్ నాయకులు డాక్టర్ శంకర్ నాయక్ గారు నిరసన దీక్ష చేయడం చాలా సంతోషమైన విషయం. ముఖ్యంగా భద్రాచలం ఏ దుస్థితిలో ఉందో మనకు తెలుస్తా ఉన్నది. ఒక పక్క బీజేపీ మత రాజకీయాలు చేస్తూ, దేవాలయాల రాజకీయాలు చేస్తూ, మేమే హిందువులని ప్రకటించుకున్న బీజేపీ మరి భద్రాచలం మీద ఎందుకు చిన్న చూపు చూస్తుందా? ఇది గిరిజన ప్రాంతం. ఇక్కడ ఛత్తీస్గఢ్ నుంచి మీకు ఎక్కువ తెలుస్తుంది, ప్రెస్ వాళ్ళకి, ఇక్కడ ఉన్న స్థానిక మిత్రులు. దీనికోసం ఒక 2000 కోట్ల రూపాయల ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపడితే తప్ప భద్రాచలానికి మనుగడ ఉండదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటిదాకా చేసిన వైఖరి ఏదైతే ఉందో, ఈ వైఖరి వల్ల ఎక్కువగా నష్టపోయినాం. మీరు తెలంగాణ వచ్చిన తర్వాత ఎక్కువ నష్టపోయిన జిల్లా ఏదంటే మందే.
ఈ నిరసన కార్యక్రమంలో వచ్చిన మిత్రులందరికీ స్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు రాష్ట్ర యువ కాంగ్రెస్ యువత నాయకులు, భద్రాద్రి యువజన కాంగ్రెస్ అధ్యక్షులు వీరబాబు గారు మాట్లాడాల్సిందే కోరుతున్నాం.
భద్రాచలాన్ని వెంటనే, భద్రాచలాన్ని వెంటనే.
అదేవిధంగా నాలుగు రాష్ట్రాల సరిహద్దు అయిన ఈ భద్రాచలంలో, ఈ గిరిజన ప్రాంతంలో వైద్య ఫెసిలిటీస్, మెడికల్ ఫెసిలిటీ చాలా ఘోరంగా ఉంది. కాబట్టి ట్రైబల్ ఎయిమ్స్ని మనకి ఈ టెంపుల్ సిటీకి అటాచ్ చేస్తూ తిరుపతిలో ఉన్న సిమ్స్ మెడికల్ కాలేజ్ లాగా ఇమ్మీడియట్గా ఏర్పాటు చేయాలి. బీజేపీ నాయకులారా, అయోధ్య అంటే మీకు నార్త్ అయోధ్యలో రాముడు అంటే మీకు దేవుడు, సౌత్ అయోధ్య భద్రాచలంలో దేవుడు కాదా? స్ట్రైట్ క్వశ్చన్ ఇస్తున్నా, మా భద్రాద్రి రాముడు మీకు దేవుడు కాదా? భద్రాచలం మా భారతదేశంలో లేదా? ఎందుకు ఈ 10 సంవత్సరాలు బీజేపీ వాళ్ళు, బీజేపీ నాయకులు భద్రాచలంలో పట్టించుకోలేదు, ఈ రాముడిని పట్టించుకోలేదు? ఈరోజు విజయ సంకల్ప యాత్ర చేస్తున్నారు. విజయం లేదు, సంకల్పం లేదు. ఏం విజయం సాధించారు ఇప్పటికి మీరు? ఏం హక్కు సాధించారు అనేది స్ట్రైట్ ఫస్ట్ మీకు క్వశ్చన్ వేస్తున్నాం. ఈ ఎంపీ ఎలక్షన్లో మీకు ఎందుకు ఓటేయాలి? బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది? 2 సార్లు మోసం చేసిండు కేసీఆర్. ఒక్కసారి 100 కోట్లు ఇస్తున్నారు భద్రాచలం కన్నాడు, ఇవ్వలేదు. వరదల టైంలో ఈ కరకట్ట కట్టడానికి 1000 కోట్లు ఇస్తాడు, ఇవ్వలేదు. ఇప్పుడు ఇవ్వలేదు కాబట్టి రాముడికి మోసం చేసిన కేసీఆర్ని గోదావరిలో పాత్ర పెట్టినాం. మీ బీజేపీ నాయకుల్ని, తెలంగాణ నాయకులని ఎక్కడ పాత్ర పెట్టాలి, ఎక్కడ బంద పెట్టాలి? భద్రాచలం ఎందుకు వస్తున్నామని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ నిరసన దీక్షకి ప్రజలందరూ మద్దతు తెలియజేశారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై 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 శ్రీరామ్. భద్రాద్రి రాముడు తెలంగాణ దేవుడు, భద్రాద్రి రాముడు, భద్రాద్రి రాముడు, జై తెలంగాణ, జై కాంగ్రెస్.